ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి sub junior, junior, senior, master power lifting state championship మంగళగిరిలో జరుగుతుంది. ఈ పోటీలకు మన ఇరవై మూడు జిల్లాల నుంచి నాలుగు వందల మంది క్రీడాకారులు, కోచ్లు, officials ఒక వంద మంది, మొత్తం ఐదు వందల ఐదు వందల మంది రావడం జరిగింది.
Load hundred kg, hundred kg for D Satish Kumar. Lifter J Narasimha Praneeth, followed by S Kaushik, champion lifter C H Rupees.
ఈ ఐదు వందల మంది వివిధ జిల్లాల విభాగాల్లో ఉంటారు. మరి వీళ్ళందరూ ఈ మంగళగిరి మన మంగళగిరిలో ఈద్గా కమిటీ హాల్లో ఈ మూడు రోజులు జరిగే ఈ పదకొండవ A P state sub junior, junior, senior, master పోటీలకు విచ్చేసి ఉన్నారు. మరి ఈ ఈ రోజు చివరి రోజు ఇరవై తొమ్మిది ఫస్ట్ ఓపెనింగ్ సెరమనీ జరిగింది. నిన్న ముప్పై తారీఖు నిన్న ఈ పోటీ కార్యక్రమాలు జరిగినాయి. వివిధ జిల్లాల వారు వివిధ కేటగిరీలో పథకాలు సాధించారు. మరి ఈరోజు క్లోజింగ్ సెరమనీ ఇవాళ ఈవినింగ్ నాలుగింటికి. మరి ఈ రోజు కూడా పోటీలు జరుగుతున్నవి. మరి ఈ రోజు కూడా వివిధ జిల్లాల నుంచి వివిధ కేటగిరీలో పథకాలు సాధించే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వీళ్ళందరూ ఈరోజు సాయంత్రం ఐదింటికి క్లోజింగ్ సెరమనీలో మన మంగళగిరి పట్టణ క్రీడాకారులు, క్రీడా అభిమానులు, మరి స్పోర్ట్స్ అధికారులు, మరి political Party నాయకులు వీళ్ళందరూ ఇక్కడ విచ్చేసి విచ్చేస్తూ ఉన్నారు సాయంత్రం నాలుగింటికి.
Lotus one ten kg, one ten, one ten for C Narasimha Praneeth. Next lifter S Kaushik, Veteran, followed by C H Vignesh Anil Saini, champion lifter S Bala
మరి వీళ్ళందరి వాళ్ళ ద్వారా ఈ గెలిచి గెలుపొందిన వారి అందరికీ పథకాలు, మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ మూడు రోజులు ఇంత బ్రహ్మాండంగా ఈ పదకొండవ sub junior, junior, senior, master power lifting championship జరిగింది అంటే మరి చాలామంది క్రీడాకారులు కానివ్వండి, అఫీషియల్స్ కానివ్వండి, మరి మంగళ ప్రముఖులు కానివ్వండి, చాలామంది స్పాన్సర్స్ కానీ మాకు చాలా సపోర్ట్ చేశారు.
Next lifter S Kaushik, Veteran, followed by C H Vignesh Anil Sai.
వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ కార్యవర్గం సకల కోటేశ్వరరావు గారు కావచ్చు, సకల సూర్యనారాయణ గారు కావచ్చు, అలానే మధ్య ప్రభాకర్ కావచ్చు, అలా చాలామంది మన ఈ AP state association members కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు, ప్రోత్సహించారు.
Lotus load one seventeen point five. Lotus one seventeen point five for S Kaushik.
కాబట్టి కాంపిటీషన్ చాలా సక్సెస్గా జరిగింది. క్రీడాకారులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు, అన్ని విభాగాల్లో చేశాం కాబట్టి మరి వారందరికీ మరి నా ఈ three days competition చాలా సక్సెస్ఫుల్ జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
Next lifter C H Vignesh Anil Sai, followed by S Bala Sai Sai, champion lifter P Ajay.
మరి వీళ్ళంతా ఈరోజు సాయంత్రం ఈ క్లోజింగ్ సెరమనీలో అందరూ పాల్గొని వాళ్ళ వాళ్ళ గెలిచిన పథకాలు తీసుకొని మరి ఇంకా చివరి కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
Bench press complete అయిన వాళ్ళు బెంచ్ వార్మప్ చేసి రెడీ అవ్వండి.
అలానే ఓపెనింగ్ సెరమనీ మరి ఆ వేరే నాయకులు వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళందరికీ కూడా నా పేరు పేరు ధన్యవాదాలు.
బెంచ్ ప్రెస్ కంప్లీట్ అయిన వాళ్ళు బెంచ్ వార్మప్ చేసి రెడీ అవ్వండి. One seventeen
తొమ్మిదో తారీఖు సాయంత్రము ఐదు గంటలకి ఓపెనింగ్ సెరమనీ జరిగింది. ఈ ఓపెనింగ్ సెరమనీకి మన
lotus load.
One twenty.
ఆ, Tadepalli M P P Vemareddy గారు, మురుగు హనుమంతరావు గారు, గంజి చిరంజీవి గారు, మరి పవర్ లిఫ్టింగ్ స్టేట్ అధికారులు, అలానే క్రీడా అభిమానులు వీళ్ళందరూ వచ్చేసేసి ఓపెనింగ్ సెరమనీ చాలా సక్సెస్గా జరిగింది.
One twenty for C H Lokesh Anil Sai.
కాబట్టి ఈ మూడు రోజులు ఈ పోటీలు విజయవంతంగా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ పోటీలకు విచ్చేసిన క్రీడాభిమానులు, sports అధికారులు, మన ప్రముఖులు, రాజకీయ నాయకులందరికీ నా తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
On the lifter C H Lokesh Anil Sai. Next lifter S. Sai Mangalagiri. Followed by Lakshmi Nagesh from the lifter S.
అలాగే మరి Competition ఇంత సక్సెస్ జరిగింది.
Ram.
మన డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అందరూ ప్రతి ఒక్క నెంబర్ కూడా మాకు సహకరించారు కాబట్టి జరిగింది. మరి మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే స్టేట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారిని కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Mangalagiri Eidgah community హాల్లో మే ఇరవై తొమ్మిదిన ప్రారంభమైన పదకొండవ Andhra Pradesh state sub junior, junior, senior, masters men and women equipped powerlifting and bench press championship two thousand twenty four నేటి సాయంత్రంతో ముగియనుంది. పవర్ లిఫ్టర్లు ఉత్సాహభరిత వాతావరణంలో నువ్వా నేనా అన్న రీతిలో పోటీల్లో తమ పవర్ చాటుకున్నారు. వెటరన్ పవర్ లిఫ్టర్లు ప్రత్యేకంగా విచ్చేసి పోటీలను తిలకించడంతో పాటు బహుమతి ప్రదానం చేశారు. Sports Authority of Andhra Pradesh retired deputy director N C Mohan ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఈ పోటీలకు విచ్చేయటం విశేషం. ఈరోజు ఉదయం జరిగిన పురుషుల వివిధ కేటగిరీల పోటీల విజేతలకు అతిథులు బహుమతి ప్రదానం చేశారు.
Good Bar one seventy-seven point five followed by A. Response Sai. Good Bar one eighty.
Good. Best lifter. Sadiya Sahil, winners, deadlift warm up చేశాడు.
Tarun Kumar, Madhutej, వీళ్ళు ముగ్గురు కూడా ముందుకు రావాలి. Tarun Kumar, Madhutej, Karthik, bench press winners. Sub junior fifty three kg bench press winners, the first place goes Tarun Kumar, Kumar, second place goes to Madhutej Kumar, Vijay Kumar, please come forward. Muralitej, Suraj Kumar, Karthik, please come forward. Muralitej, Suraj Kumar, Karthik, ముందు రావాల్సింది కోరుతున్నాను. First place goes to
Track suit, T-shirt, and coaches, district official. Please note.
fifty nine kg junior powerlifting men winner. First place goes to Murali Krishna, Y S R Kadapa, and third place goes to bench press winner fifty nine kg. First place goes to Murali Krishna, third place Lakshmi Narasimha C S Kurnool.
Thank you.
And second place goes to P place goes to B Murali Krishna. Bench press fifty-nine kilograms winners.
Retired deputy director and weightlifting coach. R L senior weightlifter. Thank you, sir. Thank you.
Same
Down. Down. Down.
Good lift. Good lift. Bonus. Good lift. Bonus.
Easy Kaushik.
Sorry. Next lifter S Balasai.